హలో ఎవ్రీవన్, ప్రముఖ MNC కంపెనీ అయినటువంటి Tech Mahindra నుంచి చక్కగా ఇంటి దగ్గర నుండి వర్క్ చేస్తున్న విధంగానే డొమెస్టిక్ వాయిస్ ప్రాసెస్ అనే ఉద్యోగాలను రిక్రూట్మెంట్ చేసుకోవడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ దాదాపుగా మనకి 1000 పోస్టులను ఒకేసారి అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఈ నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను వీడియోలో, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ఇక్కడ మనకి urgent opening for work from home job domestic voice process అంటే మనకి అర్జెంటుగా వాళ్ళు ఇలాంటి జాబ్స్ కావాలంటున్నారు. ఆ జాబ్స్ ఏమంటే డొమెస్టిక్ వాయిస్ ప్రాసెస్ అనే ఉద్యోగాలను రిక్రూట్మెంట్ చేసుకోవడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు మనకి ప్రముఖ MNC company అయినటువంటి Tech Mahindra నుంచి. మరి నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను వీడియోలో, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ఇక్కడ మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా సరే మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. 1000 వేకెన్సీస్ ఒకేసారి అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. హియరింగ్ ఆఫీస్ మనకి కోల్కతాలో ఉంది, కానీ రిమోట్గా మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ చేసుకునే విధంగానే మీకైతే పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు రిమోట్గా అయితే జాబ్ అయితే ఉంటుంది. మీకు కంపల్సరీ ఇంగ్లీష్ కానీ హిందీ కానీ కంపల్సరీ ఇలాంటి లాంగ్వేజెస్ మీకు కొంత స్కిల్స్ అయితే కావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీకు కస్టమర్ కేర్ సర్వీస్ జాబ్స్ అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారమ్మా, గమనించాలి ఇక్కడ. సో మస్ట్ have skills ఒకసారి గమనిస్తే domestic voice process, CSA, BPO, inbound voice process, customer support voice process లాంటి స్కిల్స్ మీకైతే కావాలంటున్నారు. మరి ఇక్కడ చూడండి, we are currently having openings in our voice process 100% work from home job opportunity ఇది విత్ ఫిక్స్డ్ శాలరీ అయితే ఉంటుంది. ఓకేనా. చూడండి ఇక్కడ కస్టమర్ సపోర్ట్ అసోసియేట్ అంటే CS అంటాం షార్ట్కట్లో. అంటే ఇక్కడ ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే మీకు కాంటాక్ట్గా టిల్ 31 అక్టోబర్ అంటున్నారు, కాబట్టి కాంట్రాక్ట్ బేసిస్ కింద అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. గమనించాలి, ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు కాదు. 31 అక్టోబర్ వరకు కాంట్రాక్ట్ బేసిస్ కింద మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. అర్జెంటుగా నాకు జాబ్ కావాలి అనుకున్న వారికి మంచి అవకాశం ఇది. ఓకేనా, అందరూ కూడా ఉపయోగించుకుని దాదాపుగా 1000 వేకెన్సీస్ ఒకేసారి రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. చూడండి, జాబ్ ప్రొఫైల్ ఏముంటుందంటే మనకి have to resolute customer query voice calls. ఓకేనా, అంటే MNC కంపెనీకి సంబంధించి కస్టమర్స్ ఉంటారు, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని వాళ్ళకున్న క్వశ్చన్స్ని మీరు చాటింగ్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అయితే చేయవలసి ఉంటుంది త్రూ కాలింగ్ ద్వారా కూడా. ఓకేనా. మరి ఈ పోస్ట్కి అప్లై చేయాలంటే మీ దగ్గర కంపల్సరీ విండోస్ సంబంధించి ల్యాప్టాప్ కానీ ఆర్ డెస్క్టాప్ కానీ కావాలంటున్నారు. ప్రాసెసర్ మనకి i5 ఉంటే సరిపోతుంది. 8 GB RAM ఉండాల్సి ఉంటుంది. ఇంటర్నెట్ స్పీడ్ అనేది 20 Mbps speed ఉండాల్సి ఉంటుంది. Candidates must have USB headphones ఉండవలసి ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ మీరు కాల్స్ మాట్లాడాలి. ఓకేనా. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే మనకి మ్యాండేటరీ సర్టిఫికేట్ చూసుకుంటే మినిమం HS passed, అంటే హయ్యర్ సెకండరీ గ్రేడ్ అంటుంటాం కదా, అంటే ఇంటర్మీడియట్. మీరు ఇంటర్మీడియట్ పాస్ అంటే సరిపోతుంది. మీరు అందరూ కూడా ఈ పోస్టులకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు ఫ్రెషర్స్ అయినా సరే ఎక్స్పీరియన్స్ అయినా సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు. బోత్ can apply అంటున్నారు. క్లియర్గా ఇక్కడ మీరైతే గమనించవచ్చు. Excellent verbal communication skills in English లేదా Hindi without major MTI for voice process. ఓకేనా, ఇంగ్లీష్ ఉంటే సరిపోతుంది, హిందీ లేకపోయినా కానీ పర్వాలేదు. ఇక్కడ మీకు కాంట్రాక్ట్ బేసిస్ కింద అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఇంకోసారి చెప్తున్నాను, ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే కాదు. 24/7 మీరు వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. అది కూడా మనకి shifting wise for 3 months, upcoming 3 months వరకు. ఓకేనా? మనకి ఇక్కడ వర్కింగ్ అవర్స్ కూడా ఇచ్చేసారు. ఇక్కడ 9 పాయింట్, I mean 9 గంటల, ఒకసారి 9.5 అవర్స్ అనేసి, 10.5 అవర్స్ అనేసి, 1 అవర్ బ్రేక్ అయితే ఉంటుంది. డిపెండ్ ఆన్ కంపెనీ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి. 5 డేస్ వర్కింగ్ ఉంటుంది, 2 వీక్ ఆఫ్ ఉంటుంది. Should have typing speed అనేది 30 words per minute with 90% అక్యురేట్గా మీ యొక్క టైపింగ్ స్పీడ్ అయితే ఉండవలసి ఉంటుంది. తర్వాత ఇంటర్వ్యూకి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చెక్ చేస్తే హెచ్ఆర్ రౌండ్ ఉంటుంది. అంటే జాబ్ సెలక్షన్ ప్రాసెస్ చెప్తున్నాను. హెచ్ఆర్ రౌండ్ ఉంటుంది, ఓపీఎస్ రౌండ్ ఉంటుంది, పీ మ్యాప్ టెస్ట్ ఉంటుంది, వర్షన్ టెస్ట్ ఉంటుంది, క్లయింట్ రౌండ్ అయితే ఉంటుంది అంటున్నారు. అది కూడా త్రూ వీడియో కాల్ ద్వారా రియలబుల్గా సిచ్యువేషన్ ఇస్తారు. పేఅవుట్ చూసుకుంటే మనకి శాలరీ ఫర్ ఫ్రెషర్స్ చూసుకుంటే 1.74 lakhs per annum ఇస్తామంటున్నారు. తర్వాత వచ్చి ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉంటారో, మినిమం 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు 2.9 lakhs per annum salary కూడా ఇస్తామంటున్నారు. అది కూడా మనకి 100% ఫిక్స్డ్ శాలరీ, ఎలాంటి చేంజెస్ కూడా ఉండదంటున్నారు. డాక్యుమెంట్ అనేది మీకు ఎడ్యుకేషన్ మార్క్స్ షీట్ ఉండవలసి ఉంటుంది. I mean intermediate యొక్క మార్క్స్ మేము, Aadhaar card, PAN card, experience certificate, అదేవిధంగా మీరు ఇంతకుముందు కంపెనీలో వర్క్ చేసింటే ఆ కంపెనీకి సంబంధించి 3 మంత్స్ పే స్లిప్ కూడా కావాలంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే మనకు ఒక చిన్న కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు చూడండి. Interest persons can connect with Sakshi for interview 99798349002. ఓకేనా? మీకు ఏదైనా ఇంటర్వ్యూ కనుక కావాలి అంటే, కంపల్సరీ పోస్టింగ్ కావాలంటే అనుకుంటే ఈ నెంబర్కి మీ యొక్క రెజ్యూమ్ అనేది సెండ్ చేసేయండి, లేదంటే డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడండి, అంతే. ఓకేనా? ఇది నోటిఫికేషన్ గురించి పూర్తి డీటెయిల్స్. ఈ కంపెనీకి సంబంధించి అబౌట్ కంపెనీ అనేసి క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఇక్కడ క్లియర్గా మీరైతే గమనించవచ్చు. హెడ్ క్వార్టర్స్ యొక్క అడ్రస్ కూడా ఇచ్చేస్తారమ్మా చూడండి, క్లియర్గా ఇక్కడ మీరైతే గమనించవచ్చు. ఇది నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్. మీకు